నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సింగరేణి జనరల్ మేనేజర్ కార్యాలయం ఎదుట బొగ్గు బ్లాక్ల ప్రైవేటీకరణను నిరసిస్తూ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో రెండవ రోజు కూడా నిరసన నిరాహార దీక్ష కొనసాగింది. ఈ సందర్భంగా బ్రాంచ్ సెక్రటరీ నజీర్ అహ్మద్ మాట్లాడుతూ గతంలో ప్రధాని మోదీ బొగ్గు బ్లాక్లను ప్రైవేటు పరం చేయవచ్చని చెప్పారు. ఇటీవల హైదరాబాద్ కేంద్రంగా 60 బ్లాక్ల వేలంపాటకు అర్థమేంటో చెప్పాలన్నారు. సింగరేణి సంస్థను కార్మికులను కుదించే కుట్రలు జరుగుతున్నాయని, కార్మిక సంఘాల్ని బొగ్గు బ్లాక్ల ప్రైవేటీకరణ వ్యతిరేకించాలని కోరారు.
పోరాడదాం బొగ్గు గనులకు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, పోరాడదాం బొగ్గు గనుల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా. ఆపు చేయాలి బొగ్గు గనుల వేలాన్ని, ఆపు చేయాలి బొగ్గు గనుల వేలాన్ని, బొగ్గు గనుల వేలాన్ని, బొగ్గు గనుల వేలాన్ని, బొగ్గు గనుల వేలాన్ని, బొగ్గు గనుల వేలాన్ని. చూసి భారతదేశ వ్యాప్తంగా బొగ్గు గనుల వేలాన్ని నిరసిస్తూ Singareni collieries workers union AITUC ఆధ్వర్యాన ఈ సింగరేణిలో ఉన్నటువంటి 4 బొగ్గు బ్లాకుల్ని ప్రైవేటీకరణ చేయబోతున్నటువంటి నరేంద్ర మోడీ ఫాసిస్ట్ విధానానికి వ్యతిరేకంగా నిన్నటి నుంచి నిరాహార దీక్షల్ని చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఈ నిరాహార దీక్ష ఈ రోజుకు రెండో రోజుకు చేయడం, ఈరోజు సింగరేణిలో ఉన్నటువంటి 4 బ్లాకులు ఏదైతే శ్రావణపల్లి ఓపెన్ కాస్ట్ కానీ, కోయడం పిట్ 3 కానీ, సత్తుపల్లి OCP 3 కానీ, అదేవిధంగా మణుగూరుకు సంబంధించినటువంటి OCP 4 కానీ, ఇలా అనేక రకమైన ఓసీపీలు ప్రైవేటీకరణ చేస్తూ ఇలా కార్మికాన్ని కుదించే దానికోసం కుట్రలు చేస్తూ ఉన్నారు. ఇలా నరేంద్ర మోడీ నాడు సార్వత్రిక పార్లమెంట్ సార్వత్రిక ఎన్నికల్లో ఈ బొగ్గు గనుల్ని ప్రైవేటీకరణ చేయమేము అని ప్రగల్భాలు పలికినటువంటి నరేంద్ర మోడీ ఇలా తెలంగాణ కేంద్రంగా హైదరాబాద్ ఉన్నటువంటి హైదరాబాద్ కేంద్రంగా మన జూన్ 21 నాడు 60 బ్లాకులకి వేలం పాటకి కార్యక్రమం దీర్ఘం చుట్టాడు. అంటే ఒక పక్క కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ బొగ్గు గనుల ప్రైవేటీకరణ చేయట్లేమంటా ఉన్నాడు. మరి ఈ వేలం అంటే ఏందో ఒకసారి నరేంద్ర మోడీ చెప్పాల్సిన అవసరం ఉన్నది. ప్రైవేటీకరణ వేలం అంటేనే ప్రైవేటీకరణ, కాంట్రాక్టీకరణ కాదా అని చెప్పేసి కూడా ఏఐటీయూసీగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రధానంగా సింగరేణిలో ఉన్నటువంటి బ్లాకులు, గతంలో ఉన్నటువంటి 2 బ్లాకుల్ని ఏదైతే కోయడం OCP pit 3 Aurobindo pharma కంపెనీకి లక్ష్మారెడ్డి అనేటువంటి వానికి ఇవ్వడం జరిగింది. ఆ లక్ష్మారెడ్డి అరవిందో ఫార్మా కంపెనీకి సంబంధించిన వాడు ఇలా తీహార్ జైల్లో లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అదే క్రమంలో మన సత్తుపల్లి OCP 3 ఉన్నది, అది అవంతిక కంపెనీకి ఇచ్చారు. అవంతిక కంపెనీకి సంబంధించినటువంటి అధిపతి ఇలా వావని శ్రీనివాసు, ఆయన కరీంనగర్లో ఒక మెడికల్ కాలేజీకి అధిపతి. ఇలా ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ రెండు ఓపెన్ కాస్ట్ని కూడా వాళ్ళ కేసీఆర్ బినామీలకే ఇచ్చుకున్నాడని కూడా ఈ సందర్భంగా తెలియాల్సిన అవసరం ఉన్నది. నాడు బీఆర్ఎస్ 10 సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో నాడు పార్లమెంట్లో ఏదైతే ఎంఎండిఆర్ చట్టం ఏదైతే ఉన్నదో ఆ ఎంఎండిఆర్ చట్టానికి ఆ రోజు బలం లేకపోయినా వాళ్ళు దానికి ఆమోదం తెలిపి ఆనాడు సంతకాలు చేయడం మూలానే ఆ 2015 నాడు చేసినటువంటి ఆ చట్టం ప్రకారంగా ఈరోజు ఈ బ్లాకులన్నీ వేలవేయడం జరుగుతూ ఉన్నది. ఇలా సింగరేణికి అపారమైన అనుభవం ఉన్నది. 134 సంవత్సరాల సుదీర్ఘ మైనింగ్ అనుభవం ఉన్నటువంటి సింగరేణి కాదని ఈరోజు బొగ్గు బ్లాకులు ప్రైవేటీకరణ చేయమంటే ఏందో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇలా బొగ్గు బ్లాకులు ప్రైవేటీకరణ అయితే కార్మిక వర్గం కుదించబడుతుంది. ప్రధానంగా ఇలా ఉదాహరణగా తీసుకుంటే తాడిచెర్ల ఓపెన్ కాస్ట్ ఉన్నది. ఇలా తాడిచెర్ల ఓపెన్ కాస్ట్ని ఇలా ఉన్నటువంటి ఏఎంఆర్ కంపెనీకి ఆనాడు కేసీఆర్ బినామీగా ఉన్నటువంటి వారికి ఇవ్వడం అనేది జరిగింది. ఆ యొక్క ఓపెన్ కాస్ట్లో ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క కార్మికుడు పనిచేసే పరిస్థితి లేదు. అక్కడ పూర్తి స్థాయిలో బొగ్గు ఉత్పత్తి కాంట్రాక్టరే, ఓబీ ఉత్పత్తి కూడా కాంట్రాక్టరే, ట్రాన్స్పోర్ట్ కూడా కాంట్రాక్టరే చేస్తూ ఉన్నాడు. అక్కడ ఒక్క సింగరేణి కార్మికులు లేడనేది ఒకసారి కార్మిక వర్గం గ్రహించాల్సిన అవసరం ఉంది. అదే తరహాలో ఈ 4 బ్లాకులు కూడా ప్రైవేటీకరణ చేస్తే ఈ 4 బ్లాకులు కూడా గుత్తేదారులే విధులు నిర్వహిస్తారు తప్పించి, ఉత్పత్తి చేస్తారు తప్పించి సింగరేణికి ఎటువంటి అజమాయిషీ ఉండదు, సింగరేణికి ఎటువంటి హక్కులు ఉండవు. కాబట్టి ఆ వైపుగా ఈ ప్రైవేటీకరణ జరిగితే ఇప్పుడున్నటువంటి 39,000 కార్మికులు మరి రానున్న రోజుల్లో ఏ వైపుగా కుదించబడతారో ఒకసారి ఆలోచన చేయమని కార్మిక వర్గాన్ని కోరుతా ఉన్నాం. ఇవాళ ప్రధానంగా ఉన్నటువంటి ఈ 40 గనులు ఏదో నడుస్తూ ఉన్నాయో రానున్న రోజుల్లో 2030 నాటికి 8 గనులు మూతపడేటువంటి ప్రమాదం ఉన్నది. మూతపడితే కార్మిక వర్గాన్ని ఎక్కడ కుదిస్తారు, ఏం చేస్తారు అనేది కూడా ఒకసారి కార్మిక వర్గాల్ని ఆలోచన చేసుకోమని కోరుతా ఉన్నాం. ఈ క్రమంలోనే రాను రోజుల్లో నూతన బావులు ఆవశ్యకత అవసరం ఉన్నది. నూతన బావులు వచ్చడం ద్వారానే ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. అదేవిధంగా ఉత్పత్తి కూడా పెరిగి ఈ దేశానికి విద్యుత్ ఉత్పత్తికి కోలించేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇవాళ మనం చూసుకున్నాం, ఆనాడు 1,15,000 మంది కార్మికులు ఉంటే తెలంగాణ వచ్చిన తర్వాత 64,000 మంది కార్మికులైన్లు. తెలంగాణ వచ్చిన తర్వాత ఈ రోజు చూసుకుంటే 39,000 మంది కార్మికులు, అధికారులతో కలుపుకుంటే 42,000 మంది కార్మికులు ఉన్నారు. ఇవాళ సింగరేణి అపారమైన అనుభవం ఉన్నది. అంతేకాకుండా ఇవాళ సోషల్ సెక్యూరిటీ విధంగా ఇవాళ ఉన్నటువంటి సింగరేణికి పరిసర ప్రాంతాల్లో డిఎంఎఫ్టీ నిధులు కానీ, సిఎస్ఆర్ నిధులు కానీ, ఇలా అనేక రకమైన సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నటువంటి సింగరేణి ప్రభుత్వానికి అనేక రకమైన రూపాన కోట్లాది రూపాయలు సింగరేణి చెల్లిస్తూ ఉంటే ఈ సింగరేణి పట్ల ఏ పక్షాన కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిత్తశుద్ధి చూపిస్తలేవు. ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఇలా మేము అడుగుతా ఉన్నాం, నాడు మీరు ప్రతిపక్షంలో ఉన్ననాడు ఈ సింగరేణిని కాపాడతామని, ఈ సింగరేణి గనులు ప్రైవేటీకరణ ఏమోమని ఆనాడు ప్రగల్భాలు పలికారు. కానీ ఈ రోజు మన పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచన ఏమని కోరుతా ఉన్నాం. హైదరాబాద్ కేంద్రంగా బొగ్గు వేలాన్ని వేస్తూ ఉంటే నిరసించాల్సి పోయి ఇవాళ పుష్పగుచ్చాలు ఇచ్చి స్వాగతం పలికినటువంటి పరిస్థితి కూడా మన మీడియా ద్వారా చూసినాం. ఇటువంటి దుర్భర పరిస్థితులు ఉంటే, ఇటువంటి ఆచరణలో ఉంటే రానున్న రోజుల్లో ఏ వైపుగా సింగరేణి అడుగులేస్తుంది, ఏ వైపుగా సింగరేణి నడుస్తుందో ఒకసారి ఆలోచన చేయబోతాను. భావితరాల వాళ్ళకి ఈ సింగరేణి బోర్డు ఉండాల్సిన అవసరం ఉన్నది. భావితరాల వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నా, ఉద్యోగ అవకాశాలు మెరుగుపడాలన్నా, ఈ ఏరియాలో ఉన్నటువంటి అభివృద్ధి చెందాలన్నా ఈ సింగరేణి బతికి ఉండాల్సిన అవసరం ఉన్నది. ఈ సింగరేణి బతికి ఉండాలంటే ఉన్నటువంటి యావత్ కార్మిక వర్గంతో పాటు సంఘటితంగా ఉన్నటువంటి శక్తులు, వివిధ సంఘాలు కూడా ఐక్యంగా ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. ఆ క్రమంలోనే ఇవాళ దీక్షలు కొనసాగుతున్నాయి. ఉన్నటువంటి సంఘాలను కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. సంఘాలు కూడా కలిసి రావాలని, ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా బృహత్తరమైనటువంటి ఉద్యమాన్ని శ్రీకారం చుట్టాల్సిన బాధ్యత, ఆవశ్యకత మనందరిపైన ఉందని కూడా తెలియజేస్తూ.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.